హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా M D vegetable nursery, Md Hasan Agritech, Gunnedipalli. Friends, ఈరోజు అయితే మనం గల్జరుగుల గ్రామంలో ఉన్నాం. అంటే ఆల్రెడీ నిన్న వర్షం పడి ఇక్కడ చెరువు కూడా దిగింది కదా, ఆ ఊర్లో ఉన్నాం. ఇక్కడైతే మాత్రం ఇప్పుడు ఇప్పుడు వర్షం బాగా పడింది కదా మీకు, ఈ వర్షం ఎఫెక్ట్ ఏమి ఉండదా?
ఏం లేదు.
ఏం లేదు. ఆహా,
కానీ ఈ చెట్టు పడిపోతే తొక్కుకోవాలి,
తొక్కోవాలి. అదే కాపు మీద ఉంటే
ఇంకా పోతాయి
ఇంకా పోతాయి. ఓకే, బరువు మీద.
బరువు మీద.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఎండ వస్తుంది కదా, ఎండ వస్తే ఇంకా మళ్ళీ రెండు రోజులు ఎండ కాసి మళ్ళీ వానమన్నా ఏం కాదు,
ఏం కాదు, మందు కొట్టాలి.
మందు కొట్టాలి. ఓకే పెద్ద
స్టార్ట్.
ఏమో మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేస్తారు మిరప? ఓవా, మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేస్తారు మిరప?
ఆయన అడుగు, నాకు తెలియదు.
నీకు తెలియదు.
ఇంకా ఒక ముప్పై ఎకరాల దాకా ఉంది.
ముప్పై ఎకరాలు. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
ఒక నూట మూడు నూట ముప్పై దాకా వేసి.
పోయిన సంవత్సరం నూట ముప్పై, ఈ సంవత్సరం ముప్పై వేసిండ్రు, వంద పోయింది. ఇప్పుడు ఇప్పుడు వేసిన మిరప ఎన్ని రోజులు ఏంటది వేసి మీ ఊర్లో?
అంతా ఒక నెల నెల పది రోజులు అంతే.
ఓకే, ఇప్పుడు వాన పడింది కదా బాగా, ఈ వాన ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా మీకు?
ఉంది.
ఆహా, ఏం ఉరకలేస్తున్నాయా లేకపోతే మామూలుగా ఎలా ఉంది? ఇప్పుడు వర్షం పడింది కదా బాగా,
కొంచెం అదే బాగా బరువు కొంచెం ఉడికేస్తున్నది గోదావరి.
వారం అయితే అట్లా. మామూలుగా అయితే కనుక ఇప్పుడు
మీది ఎవరయ్యా?
మాది గిద్దలూరమ్మా.
అది ఇప్పుడు ఏడు తీసి మీకేమొస్తుంది? మా సేలేకి పోయి నిలబెట్టి ఫోటోలను తెచ్చే.
తీద్దామమ్మా, చేలేక కూడా పోయి తీర్చాం, ఇబ్బంది లేదులే. ఇక్కడ చెట్టు కింద చల్లగా ఉంది కదా, చెప్పి మాట్లాడదాంలేని మిమ్మల్ని.
నేను కుప్పాలు ఎత్తేసుకొని పోతున్నాను ఆయన.
ఆహా, మీది ఎక్కడ పెద్ద ఆయన పొలం?
మాకు దీన్ని ఒక రెండున్నర ఎకరాలు ఉంది.
ఇదేనా మిరప?
ఓ అవతల ఓ మొక్కజొన్న అవతల.
ఆహా, ఓకే. మీ ఊర్లో ఎక్కువ ఏ ఏ రకాలు వేస్తారు? తేజనా, త్రీ ఫోర్ వనా?
అదే నువ్వు తేజాలు తీసుకోను.
ఇప్పుడు ఆ వంద ఎకరాలు ఏది వేసింటారు? మొక్కజొన్న వేసింటారా పొగాక?
ఇది ఎక్కువ మా మొక్కజొన్నే.
మొక్కజొన్నే. ఓకే, మీ ఊర్లో చెరువు నిండిందే?
నిన్న వస్తుంది.
నిన్న వచ్చింది. ఎక్కడి నుంచి వస్తాయి? పైనుంచి?
అది కోనపురం వచ్చేస్తుంది.
ఆహా, గల్జరుగులది చెరువు తెగిందంట కదా అది.
నిన్న తెగిందట.
అవన్నీ కూడా మీకే వచ్చాయా?
మాట వస్తాయి.
ఆహా, ఇప్పుడు మళ్ళీ మీది నిండితే మళ్ళీ ఆడిపోతాయి.
మళ్ళీ ఇక ఇక్కడ ఇంకా ఇట్లా పోతాయి ఇంకా మా కాపురం సముద్రానికి.
ఓకే, ఇప్పుడు ఆడ అది నీళ్ళు పారేది అనేది చాలా.
అది చల్ల
ఎక్కడి నుంచి వచ్చాయి నీళ్ళు?
అది ఒక అది ఒక నుంచి వస్తాయి.
ఆహా, ఓకే.
అక్కడి నుంచి
ఇప్పుడు వరకు అయితే తోటలు బాగా, ఇప్పుడు ఈ వర్షం వాడవాళ్ళు తప్ప మిగతా పంటకైతే నష్టమే ఉండదు కదా?
నష్టమేం లేదు.
నష్టమేం లేదు. ఈ వాన ప్లస్ ఏంగా. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుండే పంటలు? పోయిన సంవత్సరం బాగుండే?
ఏం రేట్ లేదు, పాడు లేదు.
రేట్ రేటు విషయం కాదు కదా, ఆ రేటు తర్వాత.
అదే ఎకరాకు రేట్ లేక ఆడికాడికి వెళ్ళి ఆ రేట్ వెళ్ళక.
పోయిన సంవత్సరం బాగుండే తోటలు, ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితి ఇప్పటికైతే బాగానే ఉన్నాయి.
ఇప్పటికేం బాగా ఉపయోగం ఉన్నాయి.
బాగా ఎండగా వచ్చి ఇంకా కొంచెం తిరుక్కునే ఛాన్స్ ఉంటుంది, నాలుగు రోజులు కాయాల. ఇప్పుడు ఆ బాడ వాళ్ళకి అన్నిటికి యూరియా అట్లా చేస్తే కవర్ అవుతుందిలే ఇంకా.
అదే మీరు వేయాల.
దొరుకుతుంది యూరియా బాగానే ఇప్పుడు?
యా దొరుకుతాం, అది దొరకటం
తక్కువే. సరే, చేయలేకపోతా పెద్ద ఆయన అయితే.
ఇది ఇదో.
పోందా?
అయిపోయిందమ్మా.
బాగానే ఉంది. ఏ ఊరు పెద్ద అనేది మామూలుగా?
ఇది మా పిడికా.
పిట్టకాయగుల్ల. ఓకే, మీ ఊర్లో అయితే మిరప అయితే మాత్రం ఈ సంవత్సరం చాలా తక్కువ వేసిండ్రు.
తక్కువ.
ఓకే, ఇప్పుడు సేద్యాలు చేయక కూడా చాలా రోజులు అంటే ఈ వర్షం
కొంచెం చేయాలి ఇంకా తామాడితే అంతలేకే వర్షం పడే.
ఓకే, ఇది రెండు నెలలు దాటిన పైరుకైతేనే కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది, కానీ ఇప్పటికైతే మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు.
అదే ఇట్లా బాడలు పడి కొంచెం మెత్తపడినాయి.
అవులే, ఇటాటి కొంచెం ఎఫెక్ట్. ఇప్పుడు మళ్ళీ వర్షం పడితే ఇంకా కొంచెం దెబ్బతింటది, కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
అదేం కరెక్టే.
కానీ మిరపకైతే మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ అయితే మాత్రం ఉండదు. రెండు నెలలు రెండు నెలల తర్వాత రెండు నెలల పైరు తర్వాత అయితే మాత్రం కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు పోయిన సంవత్సరంతో పోలిస్తే సంవత్సరం చాలా మంది రైతులు ఏం చెప్తున్నారు అంటే పెట్టుబడి తగ్గింది పోయిన సంవత్సరంతో పోలిస్తే అని చెప్తా ఉన్నారు. నిజమేనది? పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పెట్టుబడి అయితే తగ్గింది. ఓకే, ఇప్పుడు యాక్చువల్గా అయితే ఇప్పుడు ముడత వచ్చే టైం, ఇప్పుడు నల్లి కానీ దోమ కానీ లేకపోతే ముడత వచ్చే టైం ఇప్పుడు
ఇప్పుడే వచ్చేది ఇంకా.
నల్లి స్టార్ట్ అవుతుంది, చలి స్టార్ట్ అవుతుంది కాబట్టి నవంబర్లో స్టార్ట్ అవుతుంది.
కరెక్ట్ చెప్పావు.
ఓకే ఓకే పెద్ద అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఒక ఏం పేరు పెద్ద మీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర్లు. ఏ ఊరు అనేది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, ఆరు ఆరు కొత్తపల్లి, బేస్తవారిపేట మండలం, గిద్దలూరు నియోజకవర్గం.
ఆరు కొత్తపల్లి.
ఓకే, పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారు?
వేసింటారు ఒక మూడు వందలు వేసింటారు.
మూడు వందలు వేసింటారు. ఈ సంవత్సరం అన్న?
ఈ సంవత్సరం నూట రెండు వందల యాభై ఆ మధ్య.
రెండు వందల యాభై వేసిండ్రు. ఓకే, తగ్గిలే.
తగ్గిలే.
పోయిన సంవత్సరం ఇదే టయానికి చెట్లు ఇదే విధంగా ఉన్నాయన్నా, లేకపోతే పోయిన సంవత్సరం వైరస్ అటాక్ ఉన్నది కదా కొంచెం?
ఒకరు ఒకరు ఇబ్బందిగా ఉన్నది.
పోయిన సంవత్సరం ఇబ్బంది ఉంది, ఈ సంవత్సరం అయితే ఇబ్బంది అయితే లేదు.
ఇబ్బంది ఏం లేదు.
పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎన్ని క్వింటాలు వచ్చిందన్న ఎకరాకు?
ఎకరా వచ్చిన పండించుకున్న ముప్పై పండించుకుంటారు, పాతి పండించుకుంటారు, ఇరవై పండించుకుంటారు.
మీ ఊర్లో బాగానే వేస్తారులే, పండిస్తారులే.
అంటే ఎవరికి పట్టుకుంటారు.
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం పోల్చుకుంటే బాగున్నాయి కదా తోటలు.
చాలా బాగుంది.
వర్షాలు కూడా నాకు తెలిసినంత వరకు సరే పెద్ద వర్షాలు పడుతుంటాయి, సహజంగా జరుగుతూ ఉంటాయి. ఇంతవరకు పోయిన సంవత్సరం మీరు మామూలుగా అయితే నీళ్ళు ఎక్కువ సార్లు కట్టింటారు కదా, రెండు మూడు సార్లు అయినా కట్టింటారు. ఈసారి నాకు తెలిసినంత అవకాశం ఇచ్చిన ఇంతవరకు కట్టలే.
కట్టలే, ఇటు కట్టలే కట్టలే వానకే.
ఇప్పుడు మీరు నాటి ఎన్ని రోజులు ఏంటదన్నా?
నెల ఏంటిదన్నా?
నెల ఏంటది.
అంటే వినాయక పండుగ ఇప్పుడు ఏంటిదన్నా?
ఈ నాకమయ్య పండగ
వినాయక పండుగ ముందు ఆమె
నలభై రోజులు ఏంటదిలే.
నలభై రోజులు ఏంటిదన్నా? నలభై రోజులు ఏంటిది?
సరే, ఇప్పుడు మీ ఊర్లో రెండు నెలలు దాటినాయి కూడా ఉంలే?
అవునండి, మళ్ళీ దాడింది ఒక చేను.
ఉన్నాయి, ఒక సేన ఉంది. ఇప్పుడు రెండు వందల యాభై ఎకరాలు కూడా సేమ్ ఇదే పొజిషన్లో ఉన్నాయా, రెండు నెలలు దాటినాయి ఉన్నాయా?
రెండు నెలలు దాటి నుండి మళ్ళీ రెండు నెలలు నుండి మళ్ళీ మళ్ళీ నాటుతుండ్రు.
నాటుతుండ్రు. ఎందుకనన్నా మళ్ళీ ఇప్పుడు నాటడం రేటు పెరుగుతుందనే?
ఏం పెరుగు నీళ్ళు చల్ల బల్ల కొచ్చని ఉన్నాయి కదా, నిందంటే కొత్త నింది కదా, ఎందుకని నువ్వు కొంతమంది ఆయన వాళ్ళు ఉంటారు కదన్న,
కొచ్చేరు నిండింది. ఓకే, అవులే, నాటాలనే ఉద్దేశం ఉండి.
ఆయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నాటుతుండ్రు.
ఓకే, వంగ వంగపాలు ఎన్ని ఎకరాలు నాటుతారన్నా?
బోలరు రాగా ఎంత ఉంటుంది, ఒక యాభై ఎకరాలు ఉంటుంది. ఎక్కువ తక్కువే, ఇదే ఎక్కువ
ఓకే, తక్కువ ఈ సంవత్సరం. మీ ఊరే ఎక్కువ,
ఎక్కువ మూడు వందలు దాటుతుంది ఏడు, దాటుతుంది ఏడు.
మూడు వందలు దాటుతుంది,
అదే ఇప్పుడు దాటలేంగా, దాటిస్తారు.
దాటించరు. ఓకే, ఇప్పుడు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే తోటలు బాగున్నాయి కాబట్టి పోయిన సంవత్సరం కంటే ఈల్డింగ్ పెరుగుద్దన్నా?
కొంతమంది ఇప్పుడే పెరుగుతుంది తోట, ఇప్పుడే బాగుంటుంది. ఎందుకంటే నీళ్ళు రెండు తలలు నీళ్ళు కట్టినా పెరగలే. ఇప్పుడు మూడు కూడా చెట్లు చెట్లు భద్రంగా ఉండే ఏడు పర్వాలేదు.
భద్రంగా ఉండే. నీది ఇంకా నాకు తెలిసి బోధ కూడా కొట్టినావు బాగానే.
పోయి పెట్టినాం.
మళ్ళీ ఇంకోసారి చేద్దాం చేద్దాం
ఎన్ని చేతులు పడతావు అన్న? ఇట్లా ఎన్ని ఉంటాయో పది చేతులు పడతాయేమో, పది పడతాయి, పది పడతాయి.
పది సేద్యాలు పడతాయి. ఈ వర్షం ప్లస్ అంటావా మైనస్ అంటావా?
బాగుంటుంది వర్షం అయితే, ఇబ్బంది ఏం లేదు.
ఈ వర్షం అయితే ఇబ్బంది ఏం లేదు.
నువ్వు మించితే
రెండు నెలలు దాటిన తర్వాత పడితేనే కొంచెం ప్రాబ్లం.
నువ్వు మించిపోతే చచ్చిపోతాయి జోకులేసి.
జోకులేసి అది ఎక్కడన్నా బాడవల్లే పోయేది, బాడవాళ్ళు.
బాడాలి లేచి
నీ దాంతో బాడవ లేనట్టుంది కదా, అటు సైడ్ ఉందా?
ఆ సైడ్ ఉందన్న, మళ్ళా ఉంది లేచి లేచింది ఒకరు, మళ్ళా మగాళ్ళు లేచింది ఒకరు.
కొంచెం ఉంది. ఓకే, అంటే నేను ఎక్కడ తిరిగినా సరే చెట్టు అయితే మాత్రం ఎక్కడ ముడత కనపరావడం లే,
బాగుందన్న ఏడు, దోమ లేదు ఏడు.
దోమగులు లేదు.
అది దోమ మన నారు వచ్చి పడిందంట, ఇంకా రాదన్న అన్నాడు ఆయన, నారాయణ ఇచ్చిన ఆయన. అది మీ ఎక్కడ పోసింది, అది ఏంటంటే వినకొండ ఒకలా చాలా దూరం అన్న, బెడ్ల మీద పోసి అక్కడ మా వాళ్ళు ఉంటారు కదా, ఇది వినకొండ ఒకలా ఏందో చాలా దూరం అయితే.
అవులే అవులే అవులే. ఆహా, బెడ్ల మీద పోసింటావులే. ఓకే
అది బాగుంది ఏడుకి, ఏడు బాగుందన్న చేలేమో.
okay, thank you thank you పెద్ద అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము గల్జరుగుల గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ ఏరియా చూసుకుంటే మనం లోపలికి వెళ్ళడానికి ఇక్కడ కొంచెం బాగా ఇబ్బందిగా ఉంది. మొత్తం కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బాగా, నాకు తెలిసి థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా బాగా దెబ్బతిన్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది. అక్కడ పై ఎత్తున అయితే మాత్రం చాలా వరకు బాగున్నాయి. ఇక్కడైతే మాత్రం అంటే ఇది కొంచెం మళ్ళీ యూరియా వేస్తే తిప్పుకునే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ నష్టం ఎవరికంటే వర్షం పడితే బాగా రెండు నెలలు దాటి కాపు మీద ఉన్న ప్రాంతానికి మాత్రమే కొంచెం బాగా నష్టం ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం ఎండ అయితే మాత్రం కాస్తా ఉంది. ఎండ కాస్తే కొంచెం రికవరీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ ఊర్లో పరిస్థితి అయితే. ఇంకొక రైతు దగ్గర మళ్ళీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.